స్మితా సబర్వాల్, బండి సంజయ్ ఇద్దరు కనపడతా ఉన్నారు స్క్రీన్ మీద. మరి గతంలో దాదాపుగా నెల అయిపోయింది, ఒక 20 రోజులు దాటిపోయి నెల దగ్గర పడతా ఉన్నది. స్మితా సబర్వాల్ దివ్యాంగుల గురించి వెళ్ళి సివిల్ సర్వీస్ల ఎగ్జామ్లో పాల్గొనేటోళ్ళు మరి ఎట్లా పోవాలి ముందుకి, ఎవరైతే అర్హత బాగుంటుందని చెప్పి దివ్యాంగులకు సంబంధించి మాట్లాడిందో అది ఇంకా చల్లారలే, చిన్నగా రగులుతూనే ఉంది, అది రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది. ఎందుకట్లా మాట్లాడాల్సి వచ్చింది స్మితా సబర్వాల్ దివ్యాంగుల గురించి అని చెప్పి నడుస్తూనే ఉంటే ఇక ఇప్పుడు రీసెంట్గా ఇక బండి సంజయ్ దగ్గరికి ఇక రాష్ట్ర దివ్యాంగులకు సంబంధించినటువంటి నాయకుడు వచ్చి కంప్లైంట్ చేసిండు. దివ్యాంగుల్ని కించపరిచేలాగా ఇక ఈ ఐఏఎస్ ఆఫీసరు స్మితా సబర్వాల్ మాట్లాడిందని చెప్పేసి ఈడికి వస్తే అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి రీసెంట్గా మళ్ళా ఫిర్యాదు చేస్తున్నాడు. ఇక సిఎస్కి కంప్లైంట్ పెడతా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర సిఎస్కి కంప్లైంట్ పెట్టుకుంటా మీరు చర్యలు తీసుకోవాలి, స్మితా సబర్వాల్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నది, దివ్యాంగుల గురించి వెళ్ళి అలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి మరి వాళ్ళ కోటా ఏదైతే ఉందో ఆనవాయితీగా కొన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నది, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అది, అంతే తప్ప మరి ఇప్పుడు ఏమేదో వచ్చేసేసి ఇట్లా చేయడం కరెక్ట్ కాదని చెప్పి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు అయితే బండి సంజయ్ స్మితా సబర్వాల్ మీద కూడా రీసెంట్గా కంప్లైంట్ ఇచ్చినట్టు, ఆ విషయాలకు సంబంధించినట్టు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా ఇక్కడ మనకి వార్త కనబడతా ఉంది.